అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పేదలను దోచుకుంటున్న కార్పొరేట్ ప్రైవేటు ఆసుపత్రులపై పర్యవేక్షణ నిర్వహించి పేదలను ఆదుకోవాలి. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్న ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలి. అసెంబ్లీలో పేదల పక్షాన ప్రసంగించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. అభివృద్ధి సంక్షేమాన్ని ఓర్వలేకపోతున్న వైసీపీ నాయకులు, ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించడంలో జగన్ విఫలం, విమర్శించిన ఆర్జే వెంకటేష్. ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతున్న ఆర్ఎంపీలు, వారి అసిస్టెంట్లు, మొద్దు నిద్రపోతున్న వైద్యాధికారులు, గాల్లో కలుస్తున్న పేదల ప్రాణాలు. దళితుల అనుభవంలో ఉన్న భూమిలో పనులు చేసుకుంటుంటే అడ్డుకుంటున్న వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలి. ఆవేదన వ్యక్తం చేసిన బాధిత రైతులు.
ఇక డీటెయిల్స్ చూస్తే ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు దారుణంగా ఉందని, open heart surgery, appendix offer ఆపరేషన్ల పేరుతో నిరుపేదల వద్ద లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని, ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరుపై ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు, ఫీజు వసూలు తీరుపై ప్రభుత్వం తరపున పర్యవేక్షణ అధికారులు నియమించి పేదలను కాపాడాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు ఏపీ అసెంబ్లీలో ప్రస్తావించారు.
ముఖ్యమంత్రి సహాయం ద్వారా పెద్దలు చంద్రబాబు నాయుడు పేదలకు ఎమ్మెల్యేల ద్వారా సహాయం అందిస్తున్నారని, లేకుంటే మరింతో మంది ప్రాణాలు కోల్పోయేవారని పరిస్థితి వస్తుందని, మెరుగైన వైద్య సేవల కోసం ఆస్తులు, ఇల్లులు, మెరుగైన వైద్య సేవల కోసం ఇల్లు, ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేట్ ఆసుపత్రులను కట్టడి చేసేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
వీళ్ళకి ఎవరైనా రెగ్యులేట్ రెగ్యులేటరీ అథారిటీ ఉందా? వీళ్ళు ఎవరి పరిధిలో ఉన్నారు? వీళ్ళ ఛార్జెస్ స్టేటస్ ఏమి? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఉందని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫండ్కి ఎమ్మెల్యేలు తీసుకొని వెళ్తే తక్షణం దానికి ఒక fifty percent sixty percent seventy percent ఇస్తున్నారని మిగిలిపోతున్నారు అధ్యక్ష. కాకపోతే దాంట్లో కూడా ఈరోజు చాలా పెద్ద లోపాలు ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు చూస్తామంటే వాళ్ళు ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే పది లక్షలు పన్నెండు లక్షలు ఈ విధంగా వేస్తున్నారు. అపెండిసైటిస్ అంటే మూడున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా కానీ పేదలు అందుబాటులో లేకుండా పోతున్నాయి ఈ హాస్పిటల్స్. ఇవే కాకుండా మనిషి ఆరోగ్యం ఏదైనా క్షీణించినప్పుడు ఆయన ఏ హాస్పిటల్ ఏ పరిస్థితి, ఆయన దగ్గర డబ్బు ఉందా లేదా చూసే పరిస్థితి ఉండదు అధ్యక్ష. కాకపోతే ఇది ఒక రెగ్యులేటరీ అథారిటీ పరిధిలో తీసుకురావాలా. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ బిల్డింగ్స్ ఏవైనా ఉన్నాయో దీనిపైన ఒక పర్యవేక్షణ పెట్టాలా, ప్రజలకు ఆదుకునేటట్టుగా ఉండాలి అధ్యక్ష. ఇది చాలా బియాండ్ the limit. ఎందుకంటే మన government hospitals open heart surgery సౌకర్యం కొన్ని హాస్పిటల్స్లో ఉన్నాయి. ఏమి వాల్ ట్రాన్స్పరెంట్ కొన్ని దాంట్లోనే.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు పరుస్తూ మరోవైపు రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ ఏపీని దిగ్విజయంగా ముందుకు నడిపిస్తున్నారని, దీనిని వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆరోపించారు.
శనివారం పట్టణంలోని నిమ్మలపల్లి సర్కిల్ నందు గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ యథా రాజా తథా ప్రజ అన్న చందంగా వైసీపీ నాయకుల వ్యవహార శైలి ఉందన్నారు. మాజీ సీఎం జగన్ మాటను వేదంగా భావిస్తున్నారని, వారు తమ ఉనికిని కాపాడుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలను చూసి ప్రజలు అసహించుకుంటున్నారన్నారు. ఇటీవల మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ అంశంపై నానా రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. పదిహేడు మెడికల్ కళాశాలను తామే నిర్మించి పేద విద్యార్థులకు ఉచిత వైద్య విద్యను అందిస్తామని నమ్మబలికారన్నారు. కేంద్రం ఇచ్చిన నిధులు, నాబార్డ్ రుణాలను దుర్వినియోగం చేశారని విమర్శించారు. నిన్న మదనపల్లి మెడికల్ కళాశాల సందర్శనలో భాగంగా స్థానిక వైసీపీ నాయకులు కొందరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, టీడీపీ నాయకులు వేల కోట్లు దోచేశారని ఆరోపించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, వారి బంధువులు, ఆయన అనుచరులు ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నాలుగు వేల కోట్ల రూపాయలు దోచేశారని, బహుశా ఈ విషయాన్నే వారు వెల్లడించారేమోనని ఎద్దేవా చేశారు. ఇక ఇసుక మాఫియాతో కని విని ఎరుగని రీతిలో దోపిడీ చేశారని, ముఖ్యంగా పిఎల్ఆర్ టిప్పర్ల ద్వారా ఇసుక వ్యాపారం పెద్ద ఎత్తున జరిగిందన్నారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత పిఎల్ఆర్ టిప్పర్ల ఆచూకీ కనబడకుండా పోయాయన్నారు. అంతేకాకుండా ప్రకాశం జిల్లాలో అంతులేని ఖనిజ దోపిడీ జరిగిందని, అప్పట్లో టీడీపీ సానుభూతి పరులైన మైన్ యజమానులను బెదిరించి కోట్లాది రూపాయలను దోచుకోవడమే కాకుండా సిద్ధా రాఘవరావు లాంటి వారిని బలవంతంగా పార్టీలోకి చేర్చుకున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో అవినీతికి చోటు లేదన్నారు. నాయకులంతా జవాబుదారీతనంతో పనిచేస్తారని స్పష్టం చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మాజీ సీఎం జగన్ చుట్టూ ఈడీ ఉచ్చు బిగిస్తుందని, త్వరలోనే ఆయన జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. ఇంకా తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఆ పార్టీ చెప్పుకోవడం చూస్తుంటే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుతాయనే సామెత గుర్తుకు వస్తుందన్నారు. వాస్తవానికి పీపీపీ విధానం అందరికీ ఆమోదయోగ్యమైందన్నారు. ఈ పద్ధతిలో మెడికల్ కళాశాలను పూర్తి చేసి ప్రభుత్వం అజమాయిషీలోనే వాటి నిర్మాణం ఉంటుందన్నారు. పీపీపీ విధానం రాష్ట్ర శ్రేయస్సును సోపానం వంటిదన్నారు. ఇప్పటికైనా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు ఇటువంటి ఆరోపణలు మాని రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేయాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రాజన్న, గ్రామ ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, చలపతి, నాగరాజు, మొలకలది నై శ్రీను, లక్ష్మణ, రెడ్డప్ప, మల్లికార్జున, కోలభైలు రవి తదితరులు పాల్గొన్నారు.
గుర్తించాలి.
పనిచేసేది ఎవరు, మాటలు చెప్పేది ఎవరు, ఏ ప్రభుత్వం ప్రజలకు చెప్పిన మాట నిలబెట్టుకుంటా ఉందో గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఆయన ఏదో డిజిటల్ బుక్ పెడతారంట. డిజిటల్ బుక్ పెట్టి నేరాలన్నీ ఎవరెవరు చేసేది రాసుకుంటారంట డిజిటల్ బుక్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశంలో పన్నెండు సంవత్సరాల పైగా బెయిలు తీసుకున్నటువంటి, బెయిల్ మీద ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. దాదాపు పదమూడు కేసుల్లో నిందితుడిగా ఉండి ఛార్జ్ షీట్లు వేయించుకుని కోర్టుకు హాజరు కాకుండా ఈ రోజుకి ఆయన బెయిల్ మీద కొనసాగుతున్నాడు. అటువంటి వ్యక్తికి ఈ విధంగా డిజిటల్ బుక్ పెట్టే అర్హత ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరస్తుడు, ఒక ఆర్థిక తీవ్రవాది. ఆ తండ్రిని అడ్డ పెట్టుకుని నలభై మూడు వేల కోట్లు సంపాదించింది కాకుండా ఈనాడు తను అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం కుంభకోణంలో పీత పీకల్లో గొంతుల్లోకి ఇరుక్కుపోయాడు. ఆయన ఇరుక్కుపోయేది కాదు, మొత్తం ఆయన బ్యాచ్ ఏదైతే ఉందో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, అదేవిధంగా తిరుపతి మాజీ శాసనసభ్యుడు భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా ఈ దీంట్లో భాగస్వాములు చేశాడు. ఈ విధంగా అవినీతి అక్రమాలతో ప్రజల ధనాన్ని కొల్లగొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకోలే, కేవలం అప్పు చేయడం, బటన్ నొక్కడం, సంపద సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి వైఫల్యం.
పలమనేరు పట్టణంలో కొంతమంది ఆర్ఎంపీ వైద్యులు ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు. మున్సిపల్ కాంప్లెక్స్ రూముల్లో ఆర్ఎంపీ వైద్యుడు దిల్షాద్ ఓ క్లినిక్ నడుపుతూ జిల్లా వైద్యాధికారుల ఆదేశాలు ఛాలెంజ్ చేస్తున్నాడు.
ఆర్ఎంపీపీ ఎంపీ వైద్యులు ప్రథమ చికిత్స చేయాలి తప్ప ఎటువంటి వైద్యం చేయరాదని స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ యథేచ్ఛగా సూదులు వేయడం, సెలైన్లు పెట్టడం చేయటం పరిపాటయింది. ఇక్కడ ఒక విషయం, ఆ ఆర్ఎంపీ వైద్యుడు క్లినిక్లో లేకపోతే వారి సహాయకులు వచ్చిన రోగులకు ఏది పడితే అది సూదులు ఎక్కించడం, సెలైన్లు పెట్టడం విస్మయానికి గురి చేస్తుంది. ఇదేంటిని ప్రశ్నిస్తే నీళ్లు నములుతున్నారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటే మరొకరికి భయం ఉంటుందని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఎక్కువైపోయింటే పోయినాము, మాత్రలు ఇచ్చినారు. మళ్ళా రే ఇంట్లోకి వచ్చినారు అంతే.
యాడ పోయినారు?
పెద్ద హాస్పిటల్, పెద్ద హాస్పిటల్
యాది యాది పెద్ద హాస్పిటల్? యా ఊర్లో?
పొలం లేదు.
పలమనేరు పెద్ద హాస్పిటల్. ఏం చెప్పినారు వాళ్ళు?
అదేమో నాకు ఎట్లట్లా అయిపోయింది. బాగున్నాడు మాట్లాడక కూడా కాల.
ఆ.
వాళ్ళు బీపీ మాత్ర ఇచ్చే వాంతే కాకుండా ఇంజక్షన్ వేస్తే ఇంటికి పంపిస్తున్నారు అంతే.
అప్పుల బాధతో చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్న సంఘటన మదనపల్లె పట్టణంలో చౌడేశ్వరి నగర్ శుక్రవారం చోటు చేసుకుంది.
మృతుని కుటుంబ సభ్యులు పోలీసులు తెలిపిన వివరాల మేరకు పట్టణ ముప్పై ఐదవ వార్డు నరసింహులు చౌడేశ్వరి నగర్ చెందిన చేనేత కార్మికుడు నరసింహులు గత ఇరవై ఏళ్లుగా మగ్గాలపై ఆధారపడి కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఆయనకు భార్య, పిల్లలు ఉన్నారు. మగ్గాల పెట్టుబడులకు దాదాపు ఐదు లక్షల రూపాయల వరకు అప్పులు చేశారు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఆదాయం సరిగ్గా రాకపోవడంతో అప్పుల పాలయ్యారు. అప్పులు తీర్చే మార్గం లేక తన ఇంట్లోనే విషం తాగి ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
కొండమరిపల్లి పంచాయతీ సర్వే నెంబర్ ఏడులో పిత్రార్జితంగా మాకు సంక్రమించిన ఆస్తిలో రెండు పాయింట్ నాలుగు మూడు ఎకరాల ఆస్తిలో తాము పంచుకున్న చెట్లను నేషనల్ హైవే అధికారులు ఫ్లైఓవర్ కోసం తొలగిస్తే వాటిని మా నిత్యావసరాల కోసం వాడుకుంటుంటే కోర్టు కేసులో ఉన్న ఇద్దరు ప్రత్యర్థులు తమ పనులకు ఆటంకం కలిగిస్తున్నారని బాధిత రైతు మహాదేవ ఆవేదన వ్యక్తం చేశారు.
వారిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నలభై సంవత్సరాలుగా తమ ఆధీనంలో ఉన్న భూమిపై ప్రత్యర్థుల పెత్తనం చలాయించడం భావ్యం కాదని హితవు పలికారు. రెవెన్యూ పోలీసు అధికారులు దళితులమైన మాకు న్యాయం చేయాలని కోరారు.
ఐదు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లకు గాను ఎస్ఎల్ఆర్ కాపీ ధరతో బసినకొండ నాగప్పకి రెండున్నర ఎకరా మారుపు దశ నుండి వచ్చింది. ఈ రెండు నెంబర్లో మారుపు దశ రాసుకోండి. తర్వాత వచ్చి రోడ్డు గవర్నమెంట్ వారి నుంచి జాతీయ రహదారి వచ్చింది. జాతీయ రహదారిలో మాకు డెబ్బై ఆరు సెంట్లు తీసుకొని గవర్నమెంట్ వారు కాంపన్సేషన్ ము ముప్పై ఐదు వేల నూట పన్నెండు రూపాయలు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత దీంట్లో ఉన్నోళ్ళు రా కొల్లేరు రామచంద్ర అని నాకుంది, బోయపాటి రవి అతని కుమారుడు మాకుందని ఈ భూమిని కబ్జా చేసేదానికి వస్తున్నారు. వాళ్ళ మీద జడ్జిమెంట్లు ఉన్నాయి, మాకు పర్మనెంట్ ఇంజక్షన్ ఉన్నాయి. ఇది గవర్నమెంట్ వారు మళ్ళా రోడ్డు ఎక్స్టెన్షన్ అయినందువలన గవర్నమెంట్ వారు చెట్లు మేము నాటుకునే చెట్లు పెరిగేసింటే మేము అవి కోసుకుంటా అంటే దౌర్జన్యంగా వచ్చి అడ్డపడుతున్నారు, మా మీద కొట్టేదానికి వస్తున్నారు. దయచేసి మీరు మమ్మల్ని మా భూమిలోనే కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీలో కర్నూలులో జరిగిన ఎనిమిదవ జూనియర్ షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్ లో అన్నమయ్య జిల్లా బాలికల జట్టు ద్వితీయ స్థానం, బాలుర జట్టు నాలుగవ స్థానం సాధించింది అని అధ్యక్ష కార్యదర్శులు సిద్దప్ప గౌతములు తెలిపారు.
గెలుపొందిన బాల బాలికల జట్టుకు షూటింగ్ బాల్ అసోసియేషన్ అన్నమయ్య జిల్లా chairman Junaid Akbari, Rayalaseema shooting ball జిల్లాల కన్వీనర్ నరేష్ జట్టును మరియు కోచ్ యూసఫ్ శ్రీకుమార్ నాయక్ హరిణిలను అభినందించారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్డ్ టు యూనివర్సిటీ నందు స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి యూనివర్సిటీ కార్యకలాపాల కొరకై స్టూడెంట్ ప్రతినిధులను విద్యార్థులు ఎంచుకోవడం జరిగిందని యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ సందర్భంగా యూనివర్సిటీ నందు ఇన్వెస్టిచర్ వేదికను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీలోని స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ విద్యార్థులలో నాయకత్వం, సృజనాత్మకత మరియు సహకారాన్ని పెంపొందించడానికి ఒక డైనమిక్ వేదికగా పనిచేస్తుంది అని, ఇది క్యాంపస్లో వివిధ విద్యార్థుల నేతృత్వంలోని క్లబ్లు, కౌన్సిళ్లు మరియు సాంస్కృతిక, సాంకేతికత మరియు సామాజిక కార్యక్రమాలను సమన్వయం చేసే మరియు పర్యవేక్షించే కేంద్ర సంస్థ అని ఆయన అన్నారు. ప్రతి సంవత్సరము ఈ స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్కు విద్యార్థులు నాయకులను సెలెక్ట్ చేసుకోవటం ఆ విద్యార్థులు నాయకత్వం, జట్టు కృషి మరియు సమగ్ర విద్యార్థి అభివృద్ధిని పెంపొందించడంలో విద్యార్థి కార్యకలాపాల కేంద్రం యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉందని అన్నారు. కొత్తగా ఎన్నికైన విద్యార్థి ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులకు స్ఫూర్తినిచ్చేవిగా మరియు మార్గనిర్దేశం చేసేవిగా ఈ నాయకత్వ లక్షణాలు ఉండాలని, వారు తమ బాధ్యతలను దార్శనికత మరియు నిబద్ధతతో నిర్వర్తించడంలో నిమగ్నం అవ్వాలని ఆయన అన్నారు. స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ ప్రెసిడెంట్గా వి హర్షవర్ధన్ మరియు సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా జయరాం రెడ్డి నియమితులు అయ్యారని ఆయన అన్నారు. Student activity centre secretary Mahesh, joint సెక్రటరీగా కృపాంజలి, ట్రెజర్గా అఖిలేశ్వరిలు నియమితులు అయ్యారని వీరికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో university registrar doctor Pradeep Kumar, principal doctor Ramanathan, Pak coordinator doctor G Reddy Hemantha, Naveen Shaiz అహ్మద్లు పాల్గొన్నారు.
స్థానిక వైసీపీ నాయకులు మత పెద్దల ఆహ్వానం మేరకు మదనపల్లె మండలం వేంపల్లిలో మస్జిద్ ఏ సిద్దిక్ నందు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్.
ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, స్థానికులు నిసార్ అహ్మద్ కు స్వాగతం పలికారు. మత ప్రాధాన్యతకు శుక్రవారం పవిత్రమైనది. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం మత పెద్దలతో చర్చించారు. స్థానిక ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అల్లా బకాష్, రహీం సాబ్, ఇనాయతుల్లా, యూనస్, నూర్ మొహద్దీన్, జబీవుల్లా, కిజార్ ఖాన్, జైనుద్దీన్, సత్తార్, ఫక్రుద్దీన్, యాసిన్, అబ్దుల్లా, రియాజ్, ఫయాజ్, నాసిర్, నవాజ్, ఇస్మాయిల్ పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.